ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నిక లేని నన్ను ఏలికగా చేశావు.
మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో తండ్రి అయిన దేవాది దేవునికి నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభు నాకే చెల్లునుగాక. ఆత్మీయులారా, బాగున్నారు కదా? మరో పర్యాయం మనం ఇలాగన కలిసి ప్రభును స్తుతించే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినారు. పునరుత్థాన ఆదివారపు ప్రార్థనా శుభాభివందనాలు, కృపాశీర్వాదాలు అందరికీ తోడయుండును గాక. ప్రియులారా, నేటి దినాన దేవుని వాక్య ధ్యానమై నిర్గమకాండము నాలుగవ అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వరకున్న వాక్య భాగములను మనము ధ్యానం చేయుచున్నాము. మూలవాక్యముగా ముప్పై వచనం, యెహోవా మోషేతో చెప్పిన మాటలన్నీ అహరోను వివరించి జనుల ఎదుట ఆ సూచక క్రియలను చేయగా జనులు నమ్మిరి. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యం మీది, వినుచున్న వారందరూ మీ వారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరాన్ని వినిపింపచేయండి. రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధం చేయండి. సియోనులో నుండి మీ కృపాహస్తం మా అందరికీ తోడయుండునుగాక. మేలుకరంగా నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, బాగున్నారు కదూ? ఈ వాక్య భాగంలో మరి భక్త మోషే అహరోనులు దేవుడు వారితో చెప్పియున్న ప్రకారంగా ఆ ఇజ్రాయేలీల మధ్యలోకి వెళ్ళి ప్రభు వారితో చెప్పిన మాటలను అలాగుననే ఆ దేవుడు ఇచ్చిన శక్తి ద్వారా వారు అద్భుతములను చేయుటకుగాను వారు ఇష్టపడ్డారు. ఆ ప్రకారంగా వారు చేసినప్పుడు ఇజ్రాయేలీలు మోషేపై, అహరోనుపై, ముఖ్యంగా దేవుని మీదను వారికి ఒక ఉన్నతమైన నమ్మకం, అంటే దేవుడు వీరిని మా కొరకు పంపించారు అని నమ్మినట్లుగా చూస్తున్నాం. మనం గడిచిన దినాల్లో మోషే చెప్పిన సాకులు అని ఒకటి రెండు మూడు నాలుగుగా మనం ధ్యానం చేసాం. గుర్తున్నాయా మీకు సాకులు? మో చాకులు కాదండి, నైఫ్, not a knife, సాకులు అన్నమాట. దేవునికి స్తోత్రం. మొదటిది ఏమంటాడు? మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో నేను ఎంతటి వాడను అని అంటారు. తర్వాత నాలుగో అధ్యాయం రెండో వచనంలో వారు నన్ను నమ్మరు అని చెప్తారు. ఇక నాలుగో అధ్యాయము పదో వచనంలో నేను నోటి మాంద్యము గలవాడను అంటారు. నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో నీవు పంపదలంచిన వారినే పంపు అంటారు. ఇలా నాలుగు సాకులు చెప్తారు. వాటిల్లో రెండవది ఏంటంటే ప్రజలు నన్ను నమ్మరు అని అన్నాడు. ప్రియులారా, ఒక మాటను మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మనకు అసాధ్యమైనవి ఎన్నో ఉండొచ్చు, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. ఇప్పుడు మోషే అన్న విషయం ఏంటి? అయ్యా, నేను వారి మధ్యలోకి వెళ్ళి దేవుడు నన్ను మీ మధ్యలోకి పంపించాడు, రండి మనం వాగ్దాన దేశ దేశానికి వెళ్దామంటే వాళ్ళు నన్ను నమ్మరు అని చెప్పాడు. నిజమే, వాస్తవానికి కూడా అది వాస్తవ సత్యం. అది ఇజ్రాయేలీలు నమ్మకపోవచ్చు. అయితే దేవుడు ఏమంటాడంటే, మోషే వారు నిన్ను నమ్ముతారా నమ్మరా అనేది కొంచెం ప్రక్కన పెడితే, నేను నిన్ను పంపుతున్నాను గనక నీవు వారి మధ్యలోకి వెళ్ళి కొన్ని అద్భుతాలు చెయ్యి, అప్పుడు వారు నిన్ను నమ్ముతారని చెప్పారు. మోషే ఎందుకు వారి మధ్యలోకి వెళ్ళడానికి ఇష్టపడట్లేదంటే మనందరికీ తెలుసు కదా, ఈయన అక్కడ ఒక హత్య చేసి వచ్చాడు ఆల్రెడీ. బహుశా మనకు అర్థమయ్యే భాషలో చెప్తాను, ఈయన మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయ్యి ఉంది అక్కడ. ఫరోకు ఆ విషయం తీసుకెళ్తే తీసుకెళ్ళి జైలు పడేసేస్తారు. ఈయన ఎదుటే ఒక మంచి పని ఉంది, ఏంటి? వాగ్దాన దేశానికి ప్రజలు నడిపించాలి. కనుకనే మూడు నెలల కాలంలో మరణం అనేది తన దగ్గరకు వచ్చిన దేవుడు అద్భుతంగా రాజకుమార్తె ద్వారా విడిపింపజేసి దేవుడు తన ఎడల తన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ప్రభు చిత్తంలో మోషే ఉన్నాడు అక్కడ.
అయితే పిల్లరా, ఇప్పుడు మోషే నేను అక్కడికి వెళ్ళను, నన్ను నమ్మరు అంటే ప్రభు వారు అంటున్నారు, మోషే వాళ్ళు నిన్ను నమ్ముతారు, వారు నిన్ను నమ్మాలంటే ఇదిగో ఈ సూచక క్రియలు చెయ్యి అన్నారు. సూచక క్రియలు చేయుటకు శక్తిని ఎవరిచ్చారు? దేవుడే ఇచ్చారు. అంటే మోషే మీద అపనమ్మకం అక్కడుంది. అపనమ్మకస్తుడు నమ్మదగిన వాడిగా అక్కడ వారి మధ్యలో మారాలంటే ప్రభు ఒక సిస్టమ్ని, ప్రభు యొక్క క్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఈ క్రమంలో మోషే నడవాలి. పిల్లలు అర్థమవుతుంది కదా? మోషే నిజానికి వారి మధ్యలో నమ్మకాన్ని కోల్పోయిన వాడు, ఎందుకంటే నరహత్య చేసి వచ్చాడు కనుక. నరహత్య చేసి వచ్చినోడు ఇలాగని చేతి నమ్ముతారా? చూడండి, యేసు ప్రభు వారిని క్షమించండి, స్టెఫన్ను కొట్టి చంపినప్పుడు పిల్లరా ఆ వస్త్రాల కావలి ఉన్నది ఎవరు? సౌలు. ఈ సౌలు తర్వాత మార్పు నొంది వచ్చి సేవలో పాల్గొంటానంటాడు. పేతురట, పేతురు గారు అపోస్తుల్లో ప్రథముడు కదా, పెద్దవాడైన పేతురుని కలవడానికి మూడు సంవత్సరాలకు అపాయింట్మెంట్ దొరికింది. ఎవరికి? పౌలు గారికి. పిల్లరా, అదే చోట కనుక నేనుంటే, అదే చోట కనుక వింటున్న నువ్వే ఒక విశ్వాసం అయితే, పాస్టర్ గారు ఫోన్ చేసి నాకు లిఫ్ట్ చేయలేదు, ఇదివరకు లాంటివాడు కాదు పాస్టర్ గారు అంటావు. పాస్టర్ గారు ఇంటికి రాకపోతే అదిగో పాస్టర్ గారు ఇదివరకు లాంటి వ్యక్తి కాదు, ఈ మధ్యకాలంలో బాగా బహుశా కే పెరిగిపోయింది, నోటికి ఏదో వస్తుంది మాట్లాడతాం. భక్త యోహాను, క్షమించండి, పౌలు గారు పేతురు గారిని కలుసుకోవడానికి మూడు సంవత్సరాలు పట్టిందంటే ఎందుకు ఎందుకు చేర్చుకోలేదు పేతురు గారు అంటే, అంతకుముందు ఈయన శిష్యులు ఇబ్బంది పెట్టాడు కనుక మేమందరం మోకరించి ప్రార్థన చేసుకుంటే జాగ్రత్తగా జేబుల నుంచి చాకు తీసి ఎవరి పీకలు కోసేస్తాడని చెప్పి ఆయన భయపడి దగ్గర రానవట్లేదు. దానికి పౌలు ఏం చేశాడు? నమ్మకం కలిగేంత వరకు తన విశ్వాస జీవితాన్ని కొనసాగించి పేతురు గారికి నమ్మకం కలిగిన తర్వాత పేతురు సమక్షంలో చేర్చబడి, పేతురు విద్య లేని వాడైన పౌలు విద్యావంతుడైన విద్య కలిగిన వాడు విద్య లేని సేవకుని దగ్గర లోబడి అద్భుతమైన సేవ చేసి ఆసియా ఖండానికి ఉజ్జీవాన్ని తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. ప్రియులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, ఇప్పుడు సౌలును పౌలుగా దేవుడు మార్చారు. పేతురికి నమ్మకాన్ని కలుగజేశారు. తన ప్రవర్తన నమ్మకాన్ని, అవును ఇతడు మారాడని నమ్మాడు. బర్నబా మధ్యవర్తిగా పేతురికి పౌలుకి మధ్యలో బర్నబా మధ్యవర్తిగా ఉన్నాడు. అతడు మార్పు నొందాడు, అతని గురించి నేను విన్నానని చెప్పి పేతురికి నమ్మకాన్ని కలుగజేశాడు, నమ్మి చేర్చుకున్నాడు. అపోస్తల కార్యగ్రంథం పదమూడు అధ్యాయంలో అద్భుతమైన సేవకు మిషనరీ ప్రయాణం స్టార్ట్ అయిపోయింది. ఎవరికి? పౌలు గారికి. ఇప్పుడు ఇక్కడ మోషే సంగతి మనం చూసినప్పుడు, ప్రభు వాళ్ళు నన్ను నమ్మరు, why the reason? ఎందుకు అంటే తన మీద ఒక కేసు ఫైల్ అయి ఉంది, నమ్మరు. అయితే ఇప్పుడు ఆ నమ్మకం కలగాలంటే ఏం చేయాలి? దేవుడు ఒక క్రమాన్ని చెప్పారు. ఇదిగో ఈ క్రమంలో నువ్వు నడు, నేను నీకు ఏదైతే అద్భుతాలు ఇస్తున్నానో, ఏ మాటలైతే నీతో చెప్పుచున్నానో ఈ మాటలు వారితో చెప్పు, ఈ అద్భుతాలు వారి కన్నుల ఎదుట నువ్వు చేయి. Do the work, నువ్వు పని చేయి అక్కడ, నువ్వు మెరకల్స్ అద్భుతాలు చేయి, నేను చెప్పినట్లు చేయి, ప్రజలు నిన్ను నమ్ముతారు. దేవునికి స్తోత్రం. ఈ మాటలు వినుచున్న ఆత్మీయులారా, క్రీస్తునందు నాకు అత్యంత సన్నిహితులారా, జీవం కలిగిన దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు సాక్ష్యాన్ని కోల్పోయావా? ఆత్మీయతను కోల్పోయావా? ప్రార్థన కోల్పోయావా? జీవితంలో ఆర్థిక స్థితిని కోల్పోయావా? సమాధానాన్ని కోల్పోయావా? సహవాసాన్ని కోల్పోయావా? కలవరపడకు. తిరుగు ప్రభు వైపునకు, వాక్యాన్ని అనుసరించు, ప్రభు వైపునకు త్రిప్పబడు. అయితే ప్రభు చెప్పినట్లు గనక నువ్వు చేయగలిగితే ప్రభువు నిశ్చయంగా నీ మీద కూడా ప్రజలకు నమ్మకాన్ని కలగజేయడమే కాదు, కోల్పోయిన ఆత్మీయ జీవితాన్ని మరలా ప్రభు ఇస్తారు, కోల్పోయిన సమాధానం ఇస్తారు, కోల్పోయిన ఆరోగ్యాన్ని ఇస్తారు, కోల్పోయిన అభిషేకాన్ని ఇస్తాడు, కోల్పోయిన సాక్ష్యాన్ని ఇస్తాడు. పిల్లరా, నిద్రపోతాని పిలువబడిన యోన ఘనమైన ప్రవక్తగా ఎంచబడలేదా? సౌలు చేర్చబడని వాడు, అంగీకరించనైన అపోస్తులు అంగీకరించలేదు, కానీ అపోస్తుల్లో ఒకనిగా ఎంచబడలేదా? ఎప్పుడు జరిగింది ఇది? ప్రభువు చెప్పినట్లుగా వారు తమ జీవితాలను మలచుకుని ప్రభువునకు అనుగుణంగా జీవించారండి. మరి ఉదయకాల వేళ ఈ మాటలు వించి నీ జీవితంలో ఏ విషయాన్ని చూసి నువ్వు కృంగిపోతున్నావు? వాళ్ళు నన్ను నమ్మరు, it is right, నిజమే, నమ్మరు. కానీ దేవుడు చెప్పినట్లుగా చేస్తే ప్రజలు మోషేను నమ్ముతారు. ఇక్కడ అదేగా మనం చూస్తున్నాం. మోషేతో చెప్పిన మాటలన్నీ అహరోను వివరించి ఆయన ఎదుట ఆ సూచక క్రియను చేయగా జనులు మోషేను నమ్మారు, దేవుని నమ్మారు. దేవుడు మా కొరకు ఈ భక్తులు పంపించాడని చెప్పి పిల్లలు వారందరూ సిద్ధపడి ప్రభు యొక్క వాగ్దాన యాత్ర కొరకు సాగారు. మరి ఈ జీవితంలో నువ్వు ప్రభు చెప్పినట్లుగా చేస్తే నీ మీద కూడా దేవుడు నమ్మకాన్ని కలిగిస్తాడు.
కోల్పోయిన విశ్వాసాన్ని తిరిగి అప్పగిస్తాడు. నిశ్చయంగా ప్రభు తన కార్యాలు చేస్తారు. ఆమేన్. ఆ కృపతో దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. మహాపరిశుద్ధుడు ఆ స్తోత్రం. దీవించి ఆదరించి కృపతో బలపరిచి వాక్యం అందరి హృదయాల్లో ఫలభరితం చేయండి. మా జీవితంలో కోల్పోయినవన్నీ తిరిగి పొందుకోవడానికి సహాయం చేయండి యేసునామంలో. ఆమేన్. Praise the Lord.